మొన్న దీపు చంద్రదాస్ హత్యను మరవక ముందే నేడు బంగ్లాదేశ్లో మరో హిందువు దారుణ హత్య. అంత దారుణంగా చంపాలా? దీపు చంద్రదాస్ గారిని ఎంత కిరాతకంగా చంపారో లాస్ట్ వీడియోలోనే చెప్పుకున్నాం. కానీ ఇంతలోనే అమృత్ మండల్ అనే 29 ఏళ్ల వ్యక్తిని చంపేశారు. ఈ హత్య వెనుకున్న అసలు నిజమేంటి? ఎందుకు చంపారు? అలానే బంగ్లాదేశ్ లో 200 ఏళ్ల నాటి పవిత్ర మర్రి చెట్టుని ఎందుకు నరికివేశారు? ఈ ఘటన యొక్క పూర్తి వివరాలు, హిందువుల ఇళ్లను టార్గెట్ గా చేసుకుని కాల్చడం, అసలు బంగ్లాదేశ్ లో ఏం జరుగుతుంది, వీటి గురించి పూర్తిగా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. బంగ్లాదేశ్ ఇప్పుడు నిత్యం వార్తల్లో నిలుస్తున్న దేశం. అక్కడ మైనార్టీల భద్రతపై ఇప్పటికే ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. మొన్నటికి మొన్న దీపు చంద్రదాస్ దారుణ హత్య మరొక ముందే ఇప్పుడు మరో పేరు తెరపైకి వచ్చింది. అతనే అమృత్ మండల్. అమృత్ Mandal హత్య ఇప్పుడు బంగ్లాదేశ్ లో మరోసారి ఉద్రిక్తతలకు దారి తీసింది.
This torn photo is all I have left of him. It reminds me of what I survived and what I carry forward.
అసలు ఏం జరిగింది? ఇది మతపరమైన హత్య లేక ప్రభుత్వం చెబుతున్నట్లు ఒక క్రిమినల్ ఎన్కౌంటర్? అమృత్ మండల్ అనే హిందూ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఈ వార్త బయటకు రాగానే సోషల్ మీడియాలో స్థానికంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. వరుసగా హిందువులను లక్ష్యంగా చేసుకుంటున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కానీ ఈ ఘటనపై బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించింది. ఒక అధికారిక ప్రకటన విడుదల చేస్తూ షాకింగ్ విషయాలు చెప్పింది. ప్రభుత్వం ఏమంటుందంటే, ఇది మతపరమైన ఘర్షణ కాదు, అమృత మండల్ సామాన్యుడు కాదు, అతను టాప్ క్రిమినల్. అతను ఒక ఏరియాకి వెళ్లి స్థానికులను డబ్బులు డిమాండ్ చేస్తుండగా జరిగిన గొడవలోనే చనిపోయాడు తప్ప ఇందులో మత కోణం లేదు. ఇలా ప్రభుత్వం ఈ కేసును క్రిమినల్ యాక్టివిటీగా కొట్టిపారేసింది. కానీ కథ ఎక్కడే మలుపు తిరిగింది. ప్రభుత్వం వెర్షన్ ఎలా ఉంటే స్థానికులు మరియు విశ్లేషకులు అనుమానాలు మరోలా ఉన్నాయి. ఎందుకంటే సరిగ్గా కొద్ది రోజుల క్రితమే దీపు చంద్రదాస్ హిందూ యువకుడు దారుణంగా చంపబడ్డాడు.
We must learn to coexist as dawn illuminates our shared heritage.
ఇప్పుడు అమృత మండల్ చనిపోయిన వారిపై ఏదో ఒక ముద్ర వేసి కేసును పక్కదారి పట్టిస్తున్నారా అన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఒకవేళ అమృత్ నిజంగానే క్రిమినల్ అయితే చట్టపరంగా శిక్షించకుండా మూకదాడిలో చంపడం ఎంతవరకు కరెక్ట్? కేవలం డబ్బు డిమాండ్ చేస్తేనే హత్య జరిగిందా, లేక అతని పేరు మతం చూసి దాడి చేశారా? ఒకవైపు టాప్ క్రిమినల్ అని ప్రభుత్వం అంటుంటే మరోవైపు ఇది ముమ్మాటికి మతపరమైన దాడి అని కొందరు వాదిస్తున్నారు.
Brain free. The tradition must be preserved for future generations.
Deepu Chandradas తర్వాత అమృత్ మండల్.
We must embody.
ఈ వరుస హత్యలు యాదృచ్ఛికమా, పథకం ప్రకారం జరుగుతున్న కుట్రల? నిజం ఏంటో నిలకడగా గానీ తెలియదు. కానీ బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితులు మాత్రం ఆందోళనకరంగానే ఉన్నాయి. బంగ్లాదేశ్ 200 ఏళ్ల నాటి పవిత్ర మర్రి చెట్టును నరికేశారు. అసలు ఏం జరిగింది? ఎప్పుడు జరిగింది? ఈ సంఘటన 2025 మేలో జరిగింది. అయితే దీనికి సంబంధించిన వీడియోలు 2025 డిసెంబర్లో సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ అవడంతో ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బంగ్లాదేశ్ లో మదారిపూర్ జిల్లాలోని ఒక వర్గానికి చెందిన ప్రజలు 200 ఏళ్ల పురాతన మర్రి చెట్టును ఇది ఇస్లాం మత విశ్వాసాలకు విరుద్ధంగా ఉందనే కారణంతో నరికేశారు. ఈ చెట్టు స్థానికంగా కుమార్ నది ఒడ్డున ఉండేది. ఇది దాదాపు 200 సంవత్సరాల నాటి మర్రి చెట్టు. దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఇది ఒక గుర్తింపు చిహ్నంగా మరియు పవిత్ర స్థలంగా ఉంది. భారీగా విస్తరించి ఉన్న ఈ చెట్టు నీడలో స్థానికులు సేద తీరేవారు. అసలు గొడవ ఎందుకు వచ్చింది? దీనికి ప్రధాన కారణాలు ఈ చెట్టుకు మహిమలు ఉన్నాయని స్థానిక హిందువులు మరియు కొంతమంది ఇతర వర్గాల ప్రజలు నమ్మేవారు. వారు అక్కడ కొవ్వొత్తులు వెలిగించడం, అగరబత్తులు కాల్చడం, మొక్కులు తీర్చుకోవడం వంటి పూజా కార్యక్రమం చేసేవారు. అయితే చెట్లను పూజించడం ఇస్లాం మతంలో షిర్క్, విగ్రహారాధన లేదా దేవుడు సాటిగా కల్పించడం మరియు బిదాత్ మతంలో లేని కొత్త ఆచారాలు అని స్థానిక మత పెద్దలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రజలను పాపం నుండి రక్షించాలనే ఉద్దేశంతో ఈ చెట్టును తొలగించాలని అక్కడ మత పెద్దలు నిర్ణయించారు. ఈ విధ్వంసం ఎలా జరిగింది? మే నెలలో ఒక సోమవారం ఉదయం మత పెద్దల పిలుపు మేరకు సుమారు 200 మంది వ్యక్తులు గుంపులుగా అక్కడికి చేరుకున్నారు. వారు గొడ్డళ్లు మరియు రంపాలతో చెట్టును నరకడం ప్రారంభించారు. విషయం తెలిసి ప్రభుత్వం అధికారులు అక్కడికి చేరుకుని వారిని అడ్డుకునే లోపే చెట్టు 70% ధ్వంసం అయిపోయింది. చెట్టు కొమ్మలన్నీ నరికేసి ప్రధాన కాండం కూడా దెబ్బతీశారు. స్థానికులు మరియు అధికారులు తరతరాలుగా ఉన్న చెట్టు కళ్ల ముందే నేలకూలుతుంటే చాలా మంది గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఆ గుంపును చూసి భయపడి ఎవరూ అడ్డుకోవడానికి సాహసించలేదు. పోలీసులు అధికారులు వచ్చి పనిని ఆపించారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దీనిపై విచారణ జరుపుతామని చెప్పినప్పటికీ పెద్దగా అరెస్టులు జరిగిన దాఖలాలు లేవని సమాచారం. పర్యావరణవేత్తలు మరియు హిందూ సంఘాలు దీన్ని తీవ్రంగా ఖండించాయి. ఇది కేవలం చెట్టును నరకడమే కాదు, ఒక వర్గం వారి నమ్మకాలపై జరిగిన దాడి, ఒక వర్గం వారి నమ్మకాలపై జరిగిన దాడి అనే విమర్శలు వచ్చాయి. అర్ధరాత్రి దాడులు, బంగ్లాదేశ్ హిందువులకు రక్షణ ఏది? 8 మంది ప్రాణాలతో బయటపడ్డారు. కానీ భయం మాత్రం వీడలేదు. బంగ్లాదేశ్ అట్టుడికిపోతుంది. అక్కడ పరిస్థితులు కుదుటపడ్డాయని అనుకుంటున్న లోపే మళ్లీ ఉద్రిక్తతలు మొదలయ్యాయి. ముఖ్యంగా అక్కడ నివసిస్తున్న మైనారిటీలైన హిందువుల పరిస్థితి ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. అసలు ఏం జరుగుతుంది? గడిచిన కేవలం 5 రోజుల్లోనే పరిస్థితులు ఎంత దారుణంగా మారాయో తెలిస్తే షాక్ అవుతారు. ఏకంగా 7 హిందూ కుటుంబాలపై ఆందోళనకారులు దాడులకు తెగబడ్డారు. ఈ దాడులు మాటల వరకే పరిమితం కాలేదు, విధ్వంసం సృష్టించే స్థాయికి వెళ్లాయి. 2 రోజుల క్రితం జరిగిన ఘటన ఇందుకు నిదర్శనం. ఆందోళనకారులు 2 హిందువుల ఇళ్లకు నిప్పు పెట్టారు. ఆ సమయంలో ఇళ్లలో మనుషులు ఉన్నారు. మంటలు చెలరేగడంతో లోపల ఉన్న 8 మంది భయంతో వణికిపోయారు. అదృష్టవశాత్తు వారు త్రుటిలో ఆ మంటల నుంచి తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డారు. లేదంటే అక్కడ పెద్ద ఘోరమే జరిగి ఉండేది. ఇది పథకం ప్రకారమే జరిగింది. ఇదంతా ఆవేశంలో జరిగిన దాడిలా కనిపించడం లేదు. పక్కా ప్లాన్ ప్రకారమే ఒక కుట్ర కోణంలో ఈ దాడులు చేస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 3 రోజుల క్రితం కూడా సరిగ్గా ఇలానే ఒక హిందూ కుటుంబంపై దాడి జరిగింది. ప్రస్తుతం పోలీసులు రంగంలోకి దిగారు. ఈ గృహ దహనాలకు సంబంధించి 5గురిని అదుపులోకి తీసుకున్నారు. ఇది పథకం ప్రకారమే జరిగిందా, దీని వెనక ఎవరున్నారు అనే కోణంలో విచారణ జరుపుతున్నారు. అసలు బంగ్లాదేశ్ లో ఏం జరుగుతోంది? అమాయక ప్రజలు ఎందుకు బలవుతున్నారు? ఈ దాడులకు అడ్డుకట్ట ఎప్పుడు పడుతుంది? దీనిపై అంతర్జాతీయ సమాజం స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.